ఫేవరెట్గా డాన్స్ చేయాలి, డాన్స్ చేయాలి, డాన్స్. నా కాళ్ళు పడుతున్నాయి ఎవరు?
అల్లారు ముద్దుగా పెంచిన చేతులతో ఈరోజు సమీర్ను కొట్టాల్సి వచ్చింది.
Raji, don't be a fool.
ఎవరు పెంచమన్నారు ఆమెను? ఎవరు కష్టాలు పడమన్నారు? అసలు ఆమె తన భర్తను ఎందుకు వదిలేసింది? ఆమెకి ఇష్టం లేక తన భర్తను వదిలేసింది, కష్టాలు పడింది. ఆమెతో పాటు మమ్మల్ని కష్టాల్లో పడేసింది.
సమీర్, ఎంత మాట అన్నావురా? మీ అమ్మ మీ నాన్న ఎందుకు వదిలేసిందో నీకు తెలియదా? ఇడియట్.
ఎవర్రా ఈడియట్? ఇదంతా నీ వల్లే జరిగింది.
హలో
మైసమ్మ, నేను సందీప్ని మాట్లాడుతున్నాను.
సందీప్ బాబు, బాగున్నావా?
ఓ బ్రహ్మాండంగా ఉన్నాను. నువ్వెలా ఉన్నావు?
నా గురించి ఏం అడుగుతావు గాని మీ అమ్మ గురించి అడుగు బాబు.
అదేంటి అలా అన్నావు? అమ్మ ఎలా ఉంది?
శానా నీరసించిపోయింది, తిండి మానేసిందయ్యా.
ఎందుకు? నా గురించి బెంగ పెట్టుకుందా?
సందీప్ బాబు.
ఏమైంది మైసమ్మ?
మరి సమీర్ బాబు.
సమీర్ అమ్మని ఏమైనా అన్నాడా?
అనటమే కాదు బాబు, ఆయమ్మ మనసు గాయం చేసి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు బాబు.
ఇల్లు వదిలి వెళ్ళిపోయాడా?
నా నోటితో నేను చెప్పలేను బాబు. నువ్వే వచ్చి మీ అమ్మని ఓదార్చి సమీర్ బాబుకి ఎలాగైనా నచ్చజెప్పి ఇంటికి తీసుకురా బాబు.
చిచి, వాడెప్పుడు అంతే. సరే సరే మైసమ్మ, నేను రేపే బయలుదేరి వస్తున్నాను. ఇక్కడ నాకు పరీక్షలు కూడా అయిపోయాయి. రేపటి నుంచి అన్నీ సెలవులే. ఈలోగా అమ్మ నువ్వే జాగ్రత్తగా చూసుకోవాలి మైసమ్మ.
అట్టాగే బాబు, ఉంటాను.
Sameer.
Good morning madam.
Good morning madam.
Good morning.
Morning madam. Good morning madam.
Thank you.
Congrats.
Thank you. Thank you.
Congrats.
Thank you.
Congrats madam.
Thank you.
Congrats.
Thanks a lot. Thank you అండి.
Madam.
Oh thank you.
Public ప్రాసిక్యూటర్గా మీరు అపాయింట్ అయినందుకు మాకు చాలా ఆనందంగా ఉంది మేడం.
నిజంగా మీలాంటి వాళ్ళు ఆ వృత్తికి గొప్ప అలంకారం మేడం.
ఈ రోజు వరకు మా కొలికి మేడం, మీరు రేపటి నుంచి పబ్లిక్ ప్రాసిక్యూటర్. రాజేశ్వరి గారి కృషి పట్టుదలే ఆవిడ్ని స్థాయికి తెచ్చింది. ఈ రోజు మాకు చాలా ఆనందంగా ఉంది మేడం.
మీరందరూ నన్ను బాగా పొగిడేస్తున్నారు. నాకు వచ్చిన ఈ పొజిషన్ని పెద్దదిగా చేసి మాట్లాడుతున్నారు. నిన్న ఈరోజు ఎలాగో రేపు అలాగే ఉంటుంది. నేను అప్పుడు ఇప్పుడు ఎప్పుడూ మీ కొలీగ్ని, తోటి లాయర్ని, స్నేహితురాల్ని, ఓ సామాన్యురాల్ని.
అలా అనడం మీ గొప్పతనం.
సంతోషంగా ఉండాల్సిన సమయంలో కూడా నిర్లిప్తంగా సామాన్యంగా ఉండగలగడం మీ గొప్పతనం మేడం.
ఏది ఏమైనా మీలో కృషి పట్టుదలే ఈ ఉన్నతి కారణం మేడం. మేము మీలాంటి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని ముందుకు నడవాలి. మేమందరం మీలాగే ఉంటాం మేడం. అవినీతికి చోటివ్వం.
మిమ్మల్ని మీ ఆదర్శాలను మేము ఎప్పటికీ మర్చిపోం మేడం.
వెళ్ళొస్తాం మేడం.
వెళ్ళొస్తాం మేడం.
వెళ్ళొస్తాం మేడం.
Bye
నమస్తే
Okay, thank you
madam.
Madam.
నమస్తే మేడం.
so much.
నమస్తే మేడం.
Congratulations madam.
Thank you Raghu.
నాకు చాలా గర్వంగా ఉంది మేడం. నా సీనియర్కి ఇంత మంచి గౌరవం లభించడం నాకు నిజంగా చాలా ఆనందంగా ఉంది.
నువ్వు కూడా ఇలా ఎదగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను రఘు.
మీ ఆశీర్వాదం ఉండాలే కానీ అదెంత పని మేడం.
నా ఆశీర్వాదం కన్నా నీ కృషి ముఖ్యం.
అలాగే వస్తాను మేడం.
ఓకే. ఏంటి సార్ అలా చూస్తున్నారు?
ఎంతగానో ఎదిగిపోయిన నా కూతుర్ని సంతృప్తిగా చూసుకుంటున్నాను. నా బిడ్డ ఇప్పుడు పబ్లిక్ ప్రాసిక్యూటర్.
Thanks sir, చాలా thanks.
ఎందుకమ్మా?
మొదటి thanks నా ఈ ఉన్నతికి మీరే కారణమైనందుకు. రెండవది మీరు నన్ను కూతురు అన్నందుకు సార్.
కూతురు అన్నానే కాని నీ బరువు బాధ్యతలేమీ నేను తీసుకోలేకపోయాను కదమ్మా.
ఇంతకన్నా ఎక్కువ ఎవరు మాత్రం చేయగలరు సార్?
నీ కుటుంబ పరిస్థితిని గురించి నేను అంటున్నది. ఏం చెయ్యగలిగాను? నీ కళ్ళల్లో ఆ విచారాన్ని పోగొట్టగలిగానా? నీ కొడుకు సమీర్ని మందలించగలిగానా?
నా తలరా తల ఉంటే దానికి మీరేం చేయగలరు సార్?
లేదమ్మా, నువ్వు నిరాశపడకు. నీకు తప్పకుండా మంచి రోజులు వస్తాయి. నీ కొడుకు అమ్మ విలువ తెలుసుకునే రోజు ముందుంది.
నిజంగా సమీర్ మారతాడంటారా సార్?
నా నోటి వాక్యం తప్పదమ్మా. అంతవరకు నువ్వు ధైర్యాన్ని కోల్పోకు. మనిషి ఆరోగ్యానికి మానసిక స్థైర్యాన్ని మించిన మందు మరొకటి ఉండదు.
నిజమే, కానీ మనసు రాయి చేసుకోలేకపోతున్నాను సార్. మమకారాన్ని చంపుకోలేకపోతున్నాను. తల్లి మనసు పడే ఆవేదనని ఆపలేకపోతున్నాను సార్.
ఇంచుమించుగా మన ఇద్దరి సంసార నౌకలు ఒకేలా సాగిపోతున్నాయి. సమస్యల సుడిగుండాలలో మునిగి తేలుతూనే ఉన్నాయి. అయినా నేను నీలా స్థిరత్వాన్ని కోల్పోలేదే.
మీరు పెద్దవారు, ఎంతో అనుభవం ఉన్నవారు, మీకు ధైర్యం ఉండడం సహజమే కదా.
బాధలకి సుఖాలకి చిన్న పెద్ద ఆడా మొగ తేడాలుండవమ్మా. కానీ వాటిని ఎదుర్కోటానికి ఎవరైనా సిద్ధపడాలి. రేపు వస్తుందో రాదో తెలియని సుఖం కోసం ఆశపడాలి, ఎదురు చూడాలి. అప్పుడేనమ్మా మనం బ్రతకగలుగుతాం.
నా అలాంటి దురదృష్టవంతురాలు ఎదురు చూస్తూ దేనికోసం బ్రతకాలి సార్? ఎవరి కోసం బ్రతకాలి
రాజీ, ఇలాంటి మాటలు ఎప్పుడూ నా దగ్గర అనొద్దమ్మా. అన్నీ తెలిసిన నువ్వే ఇలా అంటే నేను తట్టుకోలేనమ్మా.
సార్?
ఏడవకమ్మా, ధైర్యం తెచ్చుకో. ఎదురీతకు అలవాటు పడు. ఒక ఉన్నతమైన పదవికి నువ్వు బాధ్యురాలివి. అన్యాయం జరిగిన ప్రతి అభాగ్యుడికి తల్లివి కావాలి. అన్యాయం చేసిన ప్రతి దౌర్భాగ్యుడికి నువ్వు చెండివి కావాలి. అన్యాయం నిన్ను చూసి వణికిపోవాలి. పబ్లిక్ ప్రాసిక్యూటర్గా నీ ధర్మాన్ని నువ్వు మర్చిపోవద్దు. తప్పు చేసిన వాడు నీవాడైనా సరే వదిలిపెట్టొద్దు. ఆఖరికి నేను తప్పు చేసినా సరే వదిలిపెట్టొద్దు.
సార్, నా ధర్మాన్ని ఎప్పటికీ విడిచిపెట్టను. అధర్మాన్ని నా చుట్టుపక్కలకి రానివ్వను. తప్పు చేస్తే నావాడు పైవాడు అనే భేదం లేకుండా ఎవరినైనా లెక్క చేయను సార్. ఇది ప్రమాణ పూర్తిగా చెప్తున్నాను సార్. అవును సార్.
ఓరి వెదవా, నీకు తిండి నిద్ర తప్ప వేరే ఏవీ అక్కర్లేదన్నమాట. అందుకేరా మా నాన్న తట్టుకోలేక ఎంచక్క గేదెలు గడిగించాడు. లేరా
అయ్యి బాబోయ్, చచ్చిపోయాను, గేదె తన్నేసింది.
ఛా నోర్మి, గేదెగా తన్నింది నేను కొట్టాను.
అయ్యి బాబోయ్, అంత గట్టిగా కొట్టావంటే
లేకపోతే ఏమిట్రా, శుభ్రంగా తినేసి ఈ పడకేమిటి, పైగా ఆ గురకేమిటి?
పడుకుంటే గురక రాదా ఏమిటి?
తినేసి పడుకుంటే గురకే కాదు ఒళ్ళు కూడా వస్తుంది.
ఏమిటి?
ప్రేమించు.
ఎవరిని?
అంజలిని రా.
నా ఖాళీ లేదు, పడుకొని.
పళ్ళు రాలిపోతాయి. నేను చెప్పేది పూర్తిగా విను.
సరే చెప్పు, తప్పుతుందా? అంజలిని ఎందుకు ప్రేమించాలి?
ఫుల్లుగా తినేసి పని పాట లేకుండా గురక పెట్టి నిద్రపోవడానికి.
ఇది ఎక్కడ గొడవే? నా తిండికి గురకకి ఈ ప్రేమకి ఏమి సంబంధం?
బోరి పిచ్చి సన్నాసి, అంజలి పేరు మీద బోల్డంత ఆస్తుందిరా. ఆ అమ్మాయిని పెళ్లి చేసుకున్నావంటే అదంతా నీకే వస్తుంది. అందుకేరా ఆ అమ్మాయిని లైన్లో పెట్టు.
అలాగే, ఒకవేళ లైన్లో పడకపోతే
నువ్వే వెనకాల పడు, దాని చుట్టూ తిరుగు, అదే లైన్లో పడుతుంది.
<laughs> గాలిగద్దులాగా.
గౌడు గేదెలాగా. చెప్పింది చెయ్యరా.
అలాగే, కానీ ప్రేమించడం ఎలాగే?
అది తెలిస్తే నేనెందుకు రెండో పెళ్లివాణ్ణి చేసుకుంటాన్రా?
మరి ఇప్పుడు ఎలాగే?
ఎలాగోలా తంటాలు పడి ఆ అంజలిని దక్కించుకో.
ఏమిటో ఖాళీగా ఉన్నాను కదా అని చాలా పెద్ద పని పెట్టేశావు నా నెత్తి మీద. నా వల్ల కాదేమో కానీ నన్ను వదిలే.
అయితే ఓ పని చెయ్యి.
ఏంటి?
మనూరెళ్ళి గేదెల్ని కడుక్కో.
అమ్మో వద్దు, దానికన్నా ప్రేమించడమే సులువేమో. ఎలాగైనా సరే అంజలిని ప్రేమించాలి. చేస్తానా?
అద్ది అలారా దారికి. ఒరేయ్, జీవితంలో ఈ ఒక్క పని సాధించడానికైనా కష్టపడరా. అమ్మో, కూర మాడిపోతున్నట్టుంది. ఇటెక్కడికి? అంజలి గది అటు. కర్మ కర్మ.
గోవింద్, నువ్వా? ఏంటి ఇక్కడ కూర్చున్నావు?
అంజలి, ఆదర్శ్, మరే నీ గురించి ఎదురు చూస్తూ కూర్చున్నాను. ఎప్పటి నుంచో తెలుసా? తెల్లవారుజామున మూడు గంటల నుంచి.
ఏ, ఎందుకు?
మరే నీతో ముఖ్యమైన విషయం మాట్లాడాలి.
ఏంటి?
అదే మరే. అబ్బా సిగ్గేస్తుందమ్మా, మగాడిని అలా డైరెక్ట్గా అడగకూడదమ్మా.
ఏ విషయం?
అదే మన పెళ్లి విషయం.
మన పెళ్లి విషయమా? అదేంటి?
నీకు నాకు పెళ్లి తెలుసా?
ఎవరు చెప్పారు?
అమ్మో చెప్పను, నా వీపు బళ్ళని పెడుతుంది. అయినా అవన్నీ నీకెందుకు? పద మన ఇద్దరం ప్రేమించుకుందాం.
అలా మాట్లాడకూడదు గోవింద్, తప్పు.
నేను తప్పనే చెప్పాను, అయినా వినకుండా నన్ను నీ గదిలోకి తోసేసింది.
ఎవరు? అత్తయ్య?
కాదు అక్కాయి. అమ్మో చెప్పేశాను, దుబ్బిది నా వీపు పగలగొడుతుందేమో. దాని గొడవ పడలేను గాని పద, ఎంచక్కా ప్రేమించుకుని పెళ్లి చేసుకుందాం.
ప్లీజ్, ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
అబ్బా చెప్తే వినిపించుకోవాలి. నిన్ను పెళ్లి చేసుకుంటే బోల్డ్ అంత ఆస్తి వస్తుందట. అప్పుడు ఎంచక్క జీవితాంతం తిని పడుకోవచ్చంట.
నీకు దండం పెడతాను, ఇలాంటి ఆలోచనలు పెట్టుకోకు.
నేను దండ పెట్టాను మా అక్కకి, నాకెందుకు ఈ ప్రేమ దోమ, హాయిగా తిని పడుకో నువ్వు అని. మొండి మొహం వినదు కదా. సర్లే, రేపటి నుంచి మన ఇద్దరం ప్రేమించుకుందాం. వస్తాను, టాటా, బాయ్ బాయ్.
అమ్మా అంజలి, నీకు గుడ్ న్యూస్. నీ రిజల్ట్స్ వచ్చాయి. నువ్వు ఫస్ట్ క్లాస్లో పాస్ అయ్యావమ్మా. నాకు చాలా సంతోషంగా ఉంది.
అదేంటమ్మా అలా ఉన్నావు? రిజల్ట్స్ గురించి టెన్షన్ పడ్డావా? నాకు తెలుసురా, నువ్వెప్పుడూ ఫెయిల్ అవ్వవు.
ఆ ఎగ్జామ్స్లో పాస్ అయ్యాను మావయ్య, కానీ లైఫ్ అనే ఎగ్జామ్లో ఫెయిల్ అవుతానేమోనని భయంగా ఉంది.
ఏమైందమ్మా?
అత్తయ్య నా పెళ్లి చేద్దామని చూస్తుంది మామయ్య.
ఎవరితోనమ్మా?
గోవింద్తో.
వాడితోనా? గోవిందుతో నీకు పెళ్ళా? ఎవరు చెప్పారు నీకు?
గోవిందే ప్రేమించుకుందాం అంటున్నాడు.
ఇడియట్, వాడిని ఇప్పుడే ఇంట్లోంచి గెంటేస్తాను.
అయినా ఈ పెళ్ళి ఆగదేమో, ఎందుకంటే నేను ముందు వెనక ఎవరూ లేని అనాథను కదా.
ఏంట్రా నువ్వు మాట్లాడేది? ఎవరి గురించి? మా అంజలి గురించా? అంజలి అనాథ? ఇంకొక్కసారి అలాంటి మాట మాట్లాడితే నన్ను కాల్చుకు తిన్నట్లే. నువ్వు నా కూతురువిరా.
మావయ్య.
వద్దు, ఇంకేం మాట్లాడొద్దు. మీ అత్తయ్య మాట చెల్లదు. ఈ పెళ్లి జరగదు. నీకు నేనున్నానురా, నువ్వేం కంగారు పడకు. నిశ్చింతగా ఉండు, నిశ్చింతగా ఉండు.